నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జనగామలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రారంభోత్సవాలు. కొనసాగుతున్న గౌడకుల ఎల్లమ్మ బోనాల జాతర. మగువ ఆర్థిక సహాయము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. సింగరేణి నిధులతో జనగామలో అభివృద్ధి పనులు చేపట్టారు. గ్రామ స్థాయిలో జీవన ప్రమాణాలను మెరుగుపరచడం లక్ష్యంగా పదిహేను లక్షల రూపాయల వ్యయంతో దోబిఘాట్, శౌచాలయం, water tank, rest shelter, borewell ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ పదిహేను లక్షల సింగరేణి నిధులతో పూర్తయిన వీటిని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R G one general manager Lalit Kumar, Singareni సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు. కాగా జనగామ గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలతో రైతుల గౌరవం పెరిగిందని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పేర్కొన్నారు.
రామగుండంలో గతంలో కొన్ని సంవత్సరాలుగా సింగరేణి కార్మికులకు మంచినీటి వ్యవస్థ ప్రతిసారి ఇచ్చినా కూడా రివర్స్ పంపింగ్ వాటర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అనేక ఇబ్బందుల ద్వారా మీరు చూసిన గతంలో మంచినీరు కరువు అయిపోయింది. ఇక్కడ మురికి నీరు వచ్చేది. కార్మిక కుటుంబాలు మేము వారి పక్షాన అనేక సార్లు పోరాటం చేసినాం గత ప్రభుత్వం. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మా బలరాం నాయక్ గారు, సింగరేణి అధికారుల యొక్క ప్రపోజల్స్ వెంటనే ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న ఒక సదుద్దేశంతో ర్యాపిడ్ గ్రావిటీ స్టోరేజ్ ఫిల్టరైజేషన్ చేసేటువంటి ఒక ప్లాంట్ని ఇరవై ఐదు కోట్లతో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, దాదాపుగా కన్స్ట్రక్షన్ ఒక యుద్ధ ప్రతిపాదిక నడుస్తా ఉంది. వీరికి ఇచ్చిన పన్నెండు నెలల్లో దాదాపు మూడు నెలలు వర్షాకాలంలో ప్రభావాలు పనిచేయలేకపోయినా కూడా తతిమ కాలంలో దీన్ని ఒక ప్రెస్టీజియస్ అర్జెన్సీ ఇవ్వాలని ఒక సంకల్పంతో నిరంతరం ఆర్జీవన్ సింగరేణి సంబంధించినటువంటి అధికారులు, జిఎం గారు, లలిత్ గారు, మరి సివిల్ వర్క్ ఆఫీసర్స్ అందరు కూడా, మేము కూడా ప్రత్యక్షంగా దీనిలో నిరంతరం వారితో వారితో ఫాలో చేస్తా ఉన్నాం. కేవలం ఇదే కాకుండా అంతర్ ఇంటర్నల్గా ఉన్నటువంటి roads, drains, commercial complex, Singareni medical institute, దాంతోపాటు కేతలాబ్, ఇలా కొన్ని సుమారుగా వంద కోట్ల పైన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా ఒక అభివృద్ధి సంక్షేమంగా ముందుకెళ్తా ఉంది. బలరాం నాయక్ గారిని, ఎనర్జీ మినిస్టర్ భట్టి గారిని, మా శ్రీధర్ బాబు గారిని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఆర్జీవన్ అధికారులు, ఇతర మైన్స్ సంబంధించినటువంటి జిఎంస్ సంబంధిత అధికారులను కూడా అభినందిస్తా ఉన్నా. చక్కటి ఆలోచనతో ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నాం. కనీవిని ఎరుగని రీతిలో సింగరేణి ఎనిమిది వందల కోట్లు సిరిసిల్లాకి, సిద్దిపేటకి, గజ్వేల్కి, కోరుట్లకు పోయినాయి. ప్రభుత్వం ఇక్కడ ఇచ్చే నిధులు తీసుకుపోయి ఆడబెట్టుకున్నారు. ఆ పద్దెనిమిది కోట్లలో మన జిల్లా అంతకి ఇచ్చిన, మనకు ఈ జిల్లా మొత్తం వెయ్యి కోట్లు ఇచ్చి రామగుండానికి ఒక నాలుగైదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చినా కూడా పది సంవత్సరాలు పాత ముచ్చట చెప్తున్నాను. మొన్న పోయిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో ఒక ఆరేడు వందల కోట్లు ఇచ్చినా ఈ నగరం కరీంనగర్ ధీటుగా వెయ్యికి ఉండేది. జనగామ ప్రత్యేకంగా నేను కాదు, ఇక్కడ మొదటి నుంచి పాప పెద్ద మనిషి సర్పంచ్ ఉన్నాడు ఇక్కడ, మా నారాయణ వాళ్ళ నాయన. ఇక్కడ మేము చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. మరి ఎందుకు సాధించలేకపోయినా తెలియదు కానీ ఆ రోజున్న పార్లమెంట్ సభ్యులు, ఆ రోజున శాసనసభ్యులు, ఆ రోజు రిజర్వేషన్లో ఇప్పటి వరకు కూడా గట్టిగా ఫైట్ చేసేది ఉంటే అత్యద్భుతంగా ఇది ఉండేది. ఒక రాజకీయ నాయకుడు, శాసనసభ్యుడు ఒక గ్రామానికి దత్త కాదు, నియోజకవర్గం మొత్తం కూడా నాదే బాధ్యత. దత్తతను ఎవరు తీసుకోవాలి?
సింగరేణికి సంబంధించిన వాళ్ళు సింగరేణికి నష్టపోయినటువంటి అన్ని గ్రామాలను కూడా వాళ్ళ దత్తత, వాళ్ళ బాధ్యత. ఎవడో సినిమా స్టారో, బాగా డబ్బులున్నోడో, ఏదైనా ఫ్యాక్టరీ ఉన్నోడో నేను ఒక ప్రాంతాన్ని డెవలప్ చేస్తా, దత్తత తీసుకోవాలి. ఇది ఒక డైలాగ్ అయిపోయింది రాజకీయ నాయకుడు, నేను దత్తత తీసుకుంటాను, నేను దత్తత తీసుకుంటాను. దత్తత కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నారంటే స్పెషల్ ఫండ్స్ ఏమని ఇవ్వడానికి. ఇది నా బాధ్యత. రామగుండం నియోజకవర్గానికి ఇప్పటి వరకు ఏడు వందల కోట్ల రూపాయలు టెండర్లు అయినాయి, పని జరుగుతూ ఉంది రూరల్ ఆ ప్రాంతానికి ఈ ప్రాంతానికి. ఇవాళ గోదావరిఖనిలో వంద కోట్లతోటి రోడ్లు డ్రైనేజీలు నడుస్తా ఉన్నాయి, వంద కోట్లతోటి నాలుగు ఎస్టీపీలు కడతా ఉన్నాయి. సింగరేణికి సంబంధించిన దాదాపు internal road, S T commercial complex అవన్నీ వేసుకుంటే ఇప్పటికే అరవై దగ్గర సుమారుగా అరవై కోట్ల రూపాయలు అయినాయి ఈ ఒక్క సంవత్సరం. సంవత్సర కాలంలో మీరు మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చి ఇక్కడ నిలబెట్టే అధికారం సంవత్సరం అయింది. మీరందరూ నన్ను ఓట్లేసి గెలిపించి సంవత్సరంలో ఇన్ని నిధులు తెచ్చిన ఇరవై ఏళ్ళకి వెళ్ళి రాలే.
సేవా సంకల్పానికి చిరునామాగా మహత్కార్యం చేపట్టడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. మూగజీవుల ప్రేమికురాలు, యూకేలో విద్యార్థి, గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన బి వెంకటరమణ అరుణ కూతురు శ్రావణి పుట్టినరోజు సందర్భంగా రామగుండం లయన్స్ క్లబ్ మగువ నిర్వహణలో అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్ కార్యనిర్వాహకురాలు ఏ శశికళ బర్త్డే గిఫ్ట్గా ఇక్కడి హ్యాండ్స్ టు సర్వ్ ఫౌండేషన్కు మగువ అధ్యక్షురాలు గాలి సునీత చేతుల మీదుగా ఆర్థిక సహాయాన్ని జ్యోతి గాంధీ ఫౌండేషన్ సమన్వయంతో అందించారు. ఈ సేవానిరతిని సునీత అభినందించారు.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న శ్రావణి బర్త్డేని ఉద్దేశించి Anudeep trust and Jyothi Gandhi foundation తరపున హ్యాండ్స్ టు సర్వ్ అనే అనిమల్స్ రెస్క్యూ టీమ్కి వాళ్ళకి తన బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ తరపున క్యాష్ ప్రైజ్ను Anudeep trust Sasikala madam, our first vice president, ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ దీని ఉద్దేశం ఏమంటే, శ్రావణి ఎవరైతే శ్రావణి ఉందో తను అనిమల్ లవరు, ఎస్పెషల్లీ క్యాట్స్ అంటే తనకు చాలా ఇష్టము. తను చాలా క్యాట్స్ని కూడా గ్యాదర్ చేసుకుంటూ వాటిని సంరక్షించుకుంటూ ఉండేది. దీన్ని ఎవరికి ఇస్తే బాగుంటుందని ఆలోచించినప్పుడు మన Gandhi sir hands to serve అని వీళ్ళు యాక్చువల్గా ఏమంటే వీళ్ళ మెయిన్ ఉద్దేశం, నేను కూడా ఈరోజే విన్నాను, గోదావరిఖనిలో ఇంత మంచి సర్వీస్ ఇస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే ఎక్కడైతే అనిమల్ ఏదైనా రిస్క్ రిస్క్ లో పడ్డప్పుడు, ఆ అనిమల్స్ ఇంజూర్ అయినప్పుడు వాటిని వీళ్ళు తీసుకెళ్లి వాటికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించి అలాగే వాళ్ళకి షెల్టర్ కూడా ఇస్తున్నారు. నిజంగానే కూడా thank you. ఇలాంటి మంచి సర్వీస్ మన గోదావరిఖనిలో కూడా ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా మీకు ఎలాంటి ఫర్దర్ గా దీనికి సంబంధించిన ఏ సర్వీస్ ఉన్నా కూడా మేము ముందుంటామని తెలియజేసుకుంటున్నాను.
కార్యక్రమం మహత్తరమైంది, గొప్పదైంది, చాలా చక్కటి కార్యక్రమం ఇది. సాధారణంగా ఎప్పుడు కానీ ఒకరికి సహాయం చేయాలంటే సందర్భాన్ని ఎంచుకొని ఆ సందర్భోచితంగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ అవసరాన్ని తీర్చేటువంటి ఒక గొప్ప గుణం ప్రతి ఒక్కరికి ఉండాల్సిన అవసరం ఉంది. ఆ గుణంలో భాగంగా గోదావరిఖనిలో చాలా తక్కువ కాలంలో సేవకు ఒక ప్రతిరూపంగా, సేవకు ఒక నిజమైనటువంటి అర్థాన్ని ఇస్తున్నట్టు నిలువుటద్దంగా ఉన్నటువంటి రామగుండం లయన్స్ క్లబ్ మగువ ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం చాలా గొప్ప విషయం. మరి లండన్లో ఉన్నటువంటి విద్యార్థిని శ్రావణి, జిఎం కాలనీకి చెందినటువంటి ఆమె ఒక పశు అంటే ఎనిమల్స్ అంటే ఆమె చాలా ఇష్టం. ఎక్కడైతే ఎనిమల్స్ పెంచాలి, ఆ ఎనిమల్స్ను రక్షించాలి, ఆ ఎనిమల్స్ను ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా వాటి సంతతి పోవద్దు అనేటువంటి ఒక మంచి లక్ష్యం ఉన్నటువంటి శ్రావణి బర్త్డే ఈరోజు. మరి శ్రావణి బర్త్డే సందర్భంగా ఆమెకి ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ఎంచుకొని మేడం శశికళ గారు ఒక చక్కటి, ఎందుకంటే శశికళ గారి గురించి కూడా చెప్పాలి, వారి ప్రాంతంలో ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో అక్కడ ఆదుకోవడానికి ముందుగా ప్రత్యక్షమైనటువంటి ఒక వ్యక్తి వారు. ఈరోజు శ్రావణి బర్త్డే సందర్భంగా మరి శశికళ గారికి శ్రావణి చాలా దగ్గరి ఆత్మీయంగా ఉన్నటువంటి వారు. శ్రావణి బర్త్డే సందర్భంగా మరి శశికళ మేడం ఈరోజు హ్యాండ్స్ టు సర్వ్ అనేటువంటి ఒక మంచి ఆర్గనైజేషన్ అరవింద్ స్వామి నేతృత్వంలో జరుగుతుంది. ఎక్కడైతే వీధుల్లో పశువులు ఇబ్బంది పడతాయో, ఎక్కడైతే వీధుల్లో ఉండేటువంటి పశువులు యాక్సిడెంట్ గురవుతాయో, లేకపోతే ఎక్కడైనటువంటి వీధిలో ఉండేటువంటి పశువులు ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉంటే అక్కడ ప్రత్యక్షమై అక్కడ వాళ్ళ ట్రీ వాటికి ట్రీట్మెంట్ ఇచ్చి వాటిని తీసుకెళ్లి తమ షెల్టర్లో ఉంచి వాటిని బాగు చేసి మళ్ళీ పంపించేటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి లక్ష్యం ఉన్నటువంటి ఆర్గనైజేషన్కు తన చేదోడుగా కొంత సహాయం, మరి వాళ్ళకు మొత్తం అది సరిపోకపోవచ్చును కానీ మరి ఆ కొంత సహాయం, కొంత ఓదార్పుగా ప్రోత్సాహంగా కొంత సహాయాన్ని, ఆర్థిక సహాయాన్ని అందించినందుకు మన శశికళ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో గౌడ కుల దైవం రేణుక ఎల్లమ్మ తల్లి బోనాల జాతర కొనసాగుతుంది. నిన్న పోచమ్మ బోనాలు జరగగా నేడు పుట్టధ్వని నిర్వహించారు. రేపు రేణుక ఎల్లమ్మ బోనాలు జరగనున్నాయి. గోదావరిఖనిలో గౌడ కుల దైవం రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాల జాతర కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నూతనంగా నిర్మించిన రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయ కమిటీ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుంచి పోచమ్మ బోనాలతో రేణుక ఎల్లమ్మ బోనాలు, జమదగ్ని ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవాలు కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కాగా ఈరోజు రేణుక ఎల్లమ్మ జమదగ్నిల కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిపించేలా దేవాలయం వద్ద కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. కళ్యాణం కోసం పాలపొరక కురాళ్లు పట్టడంతో పాటు పుట్టధ్వని కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. పుట్టధ్వని కార్యక్రమంలో భాగంగా పుట్టకు జలాభిషేకం చేయడానికి మహిళలు పెద్ద సంఖ్యలో తరలిరాగా గౌడి శెట్టిల తమ ఆట పాటలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు, గౌడ యువజన నాయకులు పైడిపల్లి రామూర్తి, మాచిడి మహేందర్ మాట్లాడారు.
గీతా పారిశ్రామిక సహకార సంఘం గ్రూప్ నెంబర్ వన్ సొసైటీ వారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని గౌన్లో కలిసి మిగతా కుల బంధువులందరూ కూడా ఈ యొక్క గుడి నిర్మాణానికి పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతా భావంతో అనేక రకాల వ్యక్తులు కూడా సమాజంలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరూ కూడా ఈ యొక్క మా మన ఈ గోదావరిఖని పట్టణం లోపల అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నటువంటి యొక్క శ్రీ రేణుకామాత దేవాలయానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత అభినందనలతోటి ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఈ మాసం రెండో తారీఖు నుండి గత మాసం రెండో తారీఖు నుంచి ఇప్పటి వరకు పూజా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ రోజు నిన్నటి నుండి కూడా మళ్ళీ పూజా కార్యక్రమాలు మూడు రోజుల పాటు జరుగుతున్నవి. ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో గౌడ సంఘం అనే కాకుండా కూడా అనేక రకాల వ్యక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నారు.
స్థానికంగా నిర్మించబడిన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం పునఃప్రతిష్ఠ విజయవంతంగా పూర్తి చేసుకొని ఈ నెల ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు రోజులలో కళ్యాణ కార్యక్రమం తలపెట్టినాము. అందులో భాగంగా మొదటి రోజున రంద కార్యక్రమము మరియు జోగి కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. నిన్నటి రోజు ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్క గౌడ కుటుంబ సభ్యులు పోచమ్మ బోనం ఎత్తుకొని అందరికీ ఊరు పోచమ్మ అయిన చౌరస్తాలో నెలకొల్పబడిన పోచమ్మకు బోనాలు సమర్పించి విజయవంతంగా పోచమ్మ మొక్కులు నిర్వహించుకున్నారు. అదేవిధంగా ఈరోజు కళ్యాణంలో భాగంగా మొదటి ఘట్టం మన హిందూ సాంప్రదాయ ప్రకారం పాలపొరక, ఐరన్లు ఎత్తడం, పుట్టకు గని తీసుకొని రావడం, కూరాళ్ళ కార్యక్రమము జరుగుతున్నాయి. అదేవిధంగా రేపు అనగా మంగళవారం మన రామగుండం నియోజకవర్గం మరియు రామగుండం పారిశ్రామిక ప్రాంతమంతా అంగరంగ వైభవంగా ఎప్పుడు ఎప్పుడు ఈ గౌడ కుల బాంధవులందరూ ఒక తాటిపైకి వచ్చి ఎల్లమ్మ తల్లి బోనాలను సమర్పిస్తారనే విధంగా రేపు సాయంత్రం ఐదున్నర గంటలకు మెయిన్ చౌరస్తా నుండి గౌడశెట్టి కళాకారులచే నృత్యాలు, పటం వేసి విన్యాసాలతో హిందూ సాంప్రదాయ ప్రకారంగా మా గౌడ కుల బాంధవులు మరియు మా పెద్ద మనుషులు, యువకులు అందరూ కుటుంబ సమేతంగా బోనాలు తీసే శోభయాత్ర ఉంటుంది. ఈ యొక్క
ప్రకృతిని సమాజానికి ఆక్సిజన్ అందిస్తున్న ఆదివాసులను గోండులను కాల్చంపుతున్న ప్రభుత్వం ఈ చర్యను ఆపివేయాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో ఇంద్రవెల్లి అమరులు ఆదివాసులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఇంద్రవెల్లి అమరవీరుల సభ ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ, పుట్ట రాజన్నలు మాట్లాడారు. తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించాలని, చర్చలు జరిపి శాంతియుత వాతావరణం నెలకొనేలా ప్రభుత్వం ముందుకు రావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Kasipeta Lakshminarayana, Putta Rajanna, K Srinivas, V Bhaskar, K Ramesh, E Srinivas, Balaraj, Ravi, Chari తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.